అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోయే తెనాలి రామకృష్ణ గారి వినోదభరితమైన కథ వీణ హారం యుక్తి. ఒకప్పుడు విజయనగర సామ్రాట్ కృష్ణదేవరాయల ఆస్థానంలో చమత్కార బుద్ధి కలవాడు, తెలివి తేటలతో ప్రసిద్ధి పొందినవాడు తెనాలి రామకృష్ణ. ఒకరోజు ఒక ధనిక వ్యాపారి రాజుకి అద్భుతమైన వజ్రాల, మాణిక్యాల హారం కానుకగా ఇచ్చాడు. ఆ హారం ప్రత్యేకంగా వీణ ఆకారంలో ఉండి వెలుగులు విరజిమ్మింది. రాజు సంతోషంతో దానిని భాండాగారంలో ఉంచాడు. అయితే త్వరలోనే ఎవరో ఆ హారాన్ని దొంగిలించబోతున్నారని పుకార్లు వినిపించాయి. రాజు ఆందోళన చెందాడు. అప్పుడు రామలింగం ముందుకొచ్చి చెప్పాడు, కుడి చూపుడు వేలు, మహారాజా, ఆందోళన వద్దు. నేను ఒక యుక్తితో ఈ హారాన్ని కాపాడతాను. ముఖానికి వేసుకునే తొడుగులు రామలింగం చేసిన యుక్తి. ఆ రాత్రి తెనాలి హారాన్ని తన ఇంటికి తీసుకెళ్లాడు. ఒక పెద్ద పెరుగు గిన్నెలో దాచిపెట్టి వంటగదిలో ఉంచాడు. తరువాత ఇంటి బయట ఒక బోర్డు పెట్టాడు. కుడిచూపుడు వేలు, హెచ్చరిక, దొంగలు రాకండి. ఈ ఇంట్లో వంటగదిలో పెరుగు గిన్నెలో రాజహారం దాచాం. దారి పొడవునా చూసినవాళ్లు నవ్వుకున్నారు. ఎవరు ఇలా నిజం చెప్పి హారం దాచుకుంటారు అని ఎగతాళి చేశారు. కాని ఇదే రామలింగం బుద్ధి. నిజాన్ని బహిరంగంగా చెప్పినా అది నమ్మశక్యంగా లేకపోతే ఎవరూ నమ్మరని అతనికి బాగా తెలుసు. నేర పరిశోధకుడు దొంగల రాక. ఆ రాత్రే కొందరు దొంగలు ఇంట్లోకి చేరారు. బోర్డు చదివి నవ్వుకున్నారు. కుడిచూపుడు వేలు, హారం నిజంగానే పెరుగులో ఉంటుందా? కాదు, ఇది మోసమే. అలా అనుకుని వారు వంటగదిని వదిలేసి ఇంటంతా వెతికారు. అలమారలు, నేల పలకలు, తోట, ఎక్కడ చూసినా హారం దొరకలేదు. చివరికి విసిగి ఖాళీ చేతులతో పారిపోయారు. కిరీటం మరుసటి ఉదయం రామలింగం పెరుగులోంచి హారం తీసి రాజుకి ఇచ్చాడు. రాజు గట్టిగా నవ్వుతూ అన్నాడు, కుడి చూపుడు వేలు, రామకృష్ణ, నిజం చెప్పి కూడా దొంగలను మోసగించావు. నీ బుద్ధి అద్భుతం. రామలింగానికి రాజు బహుమతులు ఇచ్చి మరింతగా ప్రశంసించాడు. సార్లు నిజం చెప్పడమే అత్యుత్తమమైన యుక్తి. తెలివి అంటే మనుషుల మనసును అర్థం చేసుకోవడం. ఇప్పుడు వేలు. ఇదే తెనాలి రామకృష్ణ గారి వినోదభరితమైన కథ వీణ హారం యుక్తి. ఇలాంటివి మరిన్ని తెలివైన కథలు వినాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ధన్యవాదాలు.